శ్రీ నృసింహ సేవా వాహిని ఆధ్వర్యంలో గిరిజన ప్రాంతం పూర్తిగా ఇది ఏడుగురాలపల్లికి దగ్గరగా ఉంటుంది. బండ్రేవ్ అనేటువంటి చిన్న గ్రామం. సుమారు ఒక 60-75 గిరిజన కుటుంబాలు ఉంటాయి ఇక్కడ. ఆరాధించుకోవడానికి ఒక ఆలయం లేదు, అంతా అన్యమతస్తులే ఉన్నారు. అంటే ఒక చిన్న శివాలయాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యద్భుతంగా ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు అత్యంత భక్తి శ్రద్ధలతోటి. ఇలా అన్ని గిరిజన కుటుంబాలే పూర్తిగా ఇక్కడ నుంచి వలస వచ్చినటువంటి కుటుంబాలు ఇవన్నీ కూడా. శ్రీ నృసింహ భక్త కుటుంబం ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలని చాలా వైభవంగా చేస్తుంది. చిన్న ఆలయాన్ని మనం కట్టించాం. వాళ్ళే గిరిజనులే పూజ చేసుకునేటట్టుగా ఏర్పాటు చేసాం మనం ఇది ఆలయాన్ని. పెద్ద పెద్ద చర్చీలు ఉన్నాయి ఈ ప్రాంతంలో, కనీసం ఒక చిన్న ఆలయం లేదంటే.